Proddatur పట్టణంలోని ప్రధాన మురికి కాలువల్లో జరుగుతున్నటువంటి పూడికతీత పనులను ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి మధ్యాహ్నం పరిశీలించారు. ఆయన వెంట పురపాలక కమిషనర్ రఘునాథరెడ్డి, శానిటరీ ఇన్స్పెక్టర్ సహా ఇతర అధికారులు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పురపాలక పరిధిలో పూడికతీత పనులు వేగవంతంగా జరగాలి. ఈ పనులు పూర్తయితేనే పట్టణంలో వర్షపు నీరు సరిగ్గా పారవచ్చు. ముఖ్యంగా కొత్తపల్లె, దొరసానిపల్లి ప్రాంతాల్లో ఈ పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలి అని ఆదేశాలు జారీ చేశారు. పురపాలక అధికారులు ఈ సూచనలు పాటిస్తూ పూడికతీత పనులకు మరింత ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు శుభ్రత అనేది ప్రాథమిక హక్కు. మురికివాడల పూడికతీత పనులు పూర్తయితే దోమల సమస్య తగ్గుతుంది, ప్రజారోగ్యం మెరుగవుతుందని తెలిపారు.
ఆడికి రామా ఆఫీస్.